నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా INTU central deputy general secretary Mehboob Uttam ఉద్యోగి అవార్డు అందుకున్నందుకు హర్షిస్తూ పట్టణ కమిటీ అధ్యక్షులు దొడ్డ డానియల్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య సమక్షంలో మహబూబ్ కు ఘన సన్మానం చేయడం జరిగింది. ఎమ్మెల్యే మాట్లాడుతూ మహబూబ్ కాంగ్రెస్ పార్టీ మరియు ఐఎన్టీయూసీలో ఉంటూ కార్మికులకు ఏ కష్టం వచ్చినా సహాయ సహకారాలు అందిస్తూ గతంలో వైస్ ప్రెసిడెంట్గా బాధ్యతలు నిర్వహించి అందరి మన్నన పొందారని, యూనియన్ కార్యక్రమాల్లో పాల్గొంటూ తన విధి నిర్వహణలో ఎల్లప్పుడూ విరామం లేకుండా శ్రమించేవాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో INTUC సీనియర్ నాయకులు ఇమాం, గౌస్, అన్వర్ మరియు కార్యదర్శి జాఫర్, మండల అధ్యక్షుడు పులిసైదులు, సుదర్శన్ కోరి, సాంబమూర్తి, చల్లా శ్రీనివాస్, బోల్లా సూర్యం, మహిళా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ నాయకులు, INTUC కార్మికుడు, అదేవిధంగా మాజీ ఉపాధ్యక్షుడిగా ఉండి ఇప్పుడు సెంట్రల్ కమిటీ డిప్యూటీ జనరల్ సెక్రటరీగా పదవి బాధ్యతలు నిర్వహిస్తూ మరి ఒక సింగరేణి కాలనీస్లో ఒక కార్మికుడిగా మరి ఆయన వృత్తి పట్ల న్యాయం ధర్మంగా మరి ప్రతిరోజు కూడా డ్యూటీకి వెళ్ళి యాజమాన్య మన్ననలు పొంది మరి కార్మికుల్లో ఒక కార్మికుడుగా, మరి నాయకుల్లో ఒక నాయకుడుగా మరి క్రమం తప్పకుండా కూడా ప్రతిరోజు ఉద్యోగానికి డ్యూటీకి వెళ్ళి మరి ఎలాంటి మచ్చ లేకుండా కార్మిక సంఘంలో మరి తోటి కార్మికుల యొక్క సమస్యల్ని గుర్తించి ఎప్పటికప్పుడు వాటిని పరిష్కరించి మరి యాజమాన్యం మన్ననలు పొంది మరి ఈరోజు సింగరేణి కాలనీస్లో ఉన్నటువంటి ఉత్పత్తి జరిగినటువంటి దానికి మరి అదేవిధంగా వచ్చిన లాభాల్లో భాగస్వామి అయినటువంటి మన ఐఎన్టీసీకి సంబంధించినటువంటి మన తోటి నాయకుడు మహబూబ్ గారు మరి వారిని సింగరేణి యాజమాన్యం గుర్తించి ఉత్తమ కార్మికుడుగా మొన్న 15వ తారీఖున ఆయనకు ఆ యొక్క అవార్డుని బహుకరించి మరి అదే యాజమాన్యం ఘనంగా సన్మానించడం జరిగింది. ఆ రోజు మరి కొంతమంది మనలో ఉన్నటువంటి నాయకులు పోద్దామని అనుకున్నా కూడా ఆ రోజు మరి అందరికీ కూడా ఆ రోజు మరి వివిధ పనులుండి ఆ రోజు జాతీయ జెండా ఆవిష్కరణ కూడా కార్యక్రమం ఉండడం కారణంగా చాలామంది నాయకులు పోలేకపోయినారు. మరి ఈ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా INTUC తరఫున సింగరేణి యాజమాన్యానికి మన మహబూబ్ గారిని గుర్తించి ఈ అవార్డును ప్రకటించినందుకు వారికి పేరు పేరున మా యొక్క పట్టణ కాంగ్రెస్ పార్టీ వారి తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ, మరి ఎంతోమంది కార్మికులు మరి ప్రతిరోజు డ్యూటీకి వెళ్ళినప్పటికీ కూడా మరి వారికి రానటువంటి అవార్డు మరి మహబూబ్ గారిని గుర్తించి ఇవ్వడం అనేది చాలా సంతోషం. మరి వారు రాబోయే రోజుల్లో కూడా మరి ఇలాగే మంచి పేరు తెచ్చుకొని సింగరేణిలో రిటైర్మెంట్ అయ్యే సమయానికి ఇంకా మంచిగా గుర్తింపు తెచ్చుకొని మరి అదేవిధంగా మన పార్టీ పేరు కానీ కుటుంబం పేరు కానీ మరి బంధుమిత్రుల యొక్క అందరి గౌరవ మర్యాదలు కాపాడి మంచిగా ఆయన సింగరేణి కాలరీస్ నుంచి రిటైర్డ్ కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమంలో భాగంగా మన మహబూబ్ గారిని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా INTUC సీనియర్ నాయకులు ఇమాం గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
సభాధ్యక్షులు.
చాలా సంతోషం. ఎందుకంటే మా చిన్నప్పుడు ఈ ప్రాంతంలో ఈ అవార్డు ఇచ్చే కార్యక్రమం అనేది ఎప్పుడు వెళ్ళే చూడలే. అంటే ఈ మధ్య కాలంలో కార్మికులకు ఒక ప్రోత్సాహక కార్యక్రమం ఏర్పాటు చేసి యాజమాన్యం ఎక్కువ శ్రమ తీసుకొని వారు నిరంతరం ఏది కార్మికులకు కార్మిక సేవలు ఉండాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఈ ప్రోత్సాహక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం అనేది, అవార్డు కార్యక్రమాలు చేయడం అనేది మరి చాలా సంతోషం. ముఖ్యంగా మన ప్రీతమ అన్నగారు స్వర్గీయ రాజమౌళి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తునప్పుడు ఈ హాల్ నిండా, ఈ హౌస్ నిండా కలకల్లాడేది కార్మికులతో. మరి ఈరోజు చూసినట్టయితే ఎలా మీద లెక్కపడుతుంది 1, 2, 3 అని చెప్పి. అది మరి కార్మికులు ఈ ప్రాంతం నుంచి తరలిపోవడం కానీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యాజమాన్యం మరి ఓపెన్ కాస్ట్ చేయడం తప్ప మైన్స్ లేవు కాబట్టి ఇలాంటి ఇబ్బందులు ఏర్పడడం జరిగింది. చాలా సంతోషం. మరి మహబూబ్ గారు ఎంతో గొప్పగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఒక సన్మానం చేయాలని ఒక మంచి ఆలోచన తీసుకున్నటువంటి సోదరుడు డేనియల్ గారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ గొప్ప కార్యక్రమం తీసుకున్నటువంటి మరి అవార్డు తీసుకున్నటువంటి సోదరుడు మరి మరొకసారి ఇంకా గొప్ప అవార్డు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు.
అందరూ చెప్పండి.
అన్న ఇటు చూడండి.
సన్మానిస్తారు
అది కాదు కోరి.
కె లక్ష్మణరావు గారు
స్మైల్ స్మైల్.
నాయకులు.
మహబూబ్ గారు, పింగళి నరేష్ గారు కూడా శాలువతో సన్మానం చేస్తా ఉన్నారు. వారి తర్వాత మహిళలకు అవకాశం ఇవ్వండి దయచేసి. మహబూబ్ గారికి సన్మానం చేస్తా ఉన్నారు. దీని తర్వాత 21వ వార్డు సోదరులు చాలా మంది వచ్చారు. చూసుకుంటే వెనుకకు వస్తా ఖాలిద్ భాయ్, ఖాలిద్ ఖాన్ గారు కూడా సన్మానం చేస్తా ఉన్నారు. చల్ల శ్రీనివాస్ గారు అన్న సీనియర్ నాయకులు కోటన్న గారు కూడా మధ్య కూడా.
ఈ శుభ సాయంకాలం ఇలా ఈరోజు నాకు చరిత్రలో లిఖించబడ్డ రోజు. ఈరోజు మన ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే శాసనసభ్యులు కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో నాకు సన్మానం చేయడం, అన్నకు ఎన్ని పనులు కూడా ఉన్నా ఆయన ఇలా రాజీవ్ గాంధీ ప్రోగ్రాం హైదరాబాద్ గాంధీ భవన్ ఉన్నా కూడా వచ్చినందుకు ఆయనకు నేను రుణపడి ఉన్నా. ఆయన ఎప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు తోటి ఉండి కాంగ్రెస్ కార్యకర్తలు నేనున్నా అని ధైర్యం ఇచ్చే మనిషి కనకన్న. ఇలా ఎల్లందులో ప్రతి వ్యక్తికి నేను ఒకటే చెప్పిన, అన్న మాకు రాజమల్లన్న మాకు ఉండే మాకు అండ, ఇప్పుడు అంటే నేను తమ్ముడు ఏ విషయం ఉన్నా నేనున్నా మీకు అని చెప్పి మమ్మల్ని ఓదార్చి చేసినాడు. అయితే ఎన్నికల్లో కూడా మా స్టేషన్ బస్తీ కార్యకర్తలు కూడా ఎల్లందులో మొత్తం టోటల్ కూడా 90% తీసుకొచ్చి ఇవాళ అన్నకు మేము ఓట్ల శాతంలో గెలిపించినాం. అదేవిధంగా మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా మా ఏరియాలో 3-4 వార్డులలో కూడా గెలిపించి అన్నకు కానుకకు ఇస్తాం. ఎందుకంటే అన్న ఇవాళ ప్రతి కార్యకర్తకు నేనున్నా అని చేస్తాడు. స్టేషన్ బస్తీకి 90% ఓటు వేయించినాం. అన్న మీకు మా స్టేషన్ బస్తీ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మీకు ధన్యవాదాలు చెప్తున్నాం. అయితే ఇంకొకటి మా కార్యకర్తలు ఒకటే అంటారన్న, స్టేషన్ బస్తీలో మీ దంపతులకు అక్కకు మీకు కూడా సన్మానం చేసి మా రుణం తీర్చుకోవాలని స్టేషన్ బస్తీ వాసులు కోరుకుంటున్నారు. ఈ అవకాశం కూడా మీరు మాకు ఇస్తే మంచిదని. నాకు ఇంకోటి యూనియన్లో కాంగ్రెస్ పార్టీలో 40 సంవత్సరాలు యూనియన్ కృషి చేసిన మా గురువు గారు రాజమౌళి గారు అండదండలతో పనిచేసిన కనుకన్నా 3-4 సార్లు ఎమ్మెల్యేగా నిలబడ్డా కూడా అన్న గురించి విశిష్టంగా అప్పుడు గోనె విజయలక్ష్మి గారు కూడా ఈ స్టేషన్ బస్తీలో పోలింగ్ ఆగిపోతే అన్న గోనె విజయలక్ష్మి గారు పంపితే మళ్ళీ పోలింగ్ని యథాప్రకారం నడిపినాం. ఆయనతో మాకున్న సంబంధం. స్టేషన్ బస్ ఇల్లందు అంటే కనకన్న, కనకన్న అంటే ఇల్లందు, అంత సార్థకత పేరు సంపాదించిన కనకయ్య గారికి. మరియు మాకు ఇంకోటన్నా ఎల్లందులో పూర్వవైభవం తీసుకురావాలా. బాయిలు మా సిఎస్పిలో లారీలు నడుస్తలేవు, మీరు ఏం చేస్తారు? మా ఇల్లందులో ఒక పూర్వవైభవం తీసుకొచ్చి మన కార్మికులకు మన బాయిలు ఒక బావి, 2 బాయిలు, 2 ఓసీలు తీసుకొచ్చి మా పూర్వవైభవం తీసుకొస్తారని మీ ఇల్లందులో అయితే ఇవి తీసుకొచ్చి మాకు పూర్వం తీసుకొస్తారని నాకు ఈ సన్మానం మన డానియల్ గారి ఆధ్వర్యంలో, పార్టీ ఆధ్వర్యంలో నాకు అన్నగారి అధ్యక్షత సన్మానం చేయడం చాలు. నాకు లెజెండ్ అవార్డు కూడా నాకు అవసరం లేదు, దానికన్నా ఎక్కువ నాకు వచ్చినట్టు నేను ఫీల్ అవుతున్నా. ఇక్కడ మహిళా కార్మికులు, కాంగ్రెస్ కార్యకర్తలు, మా పెద్దన్న కనకన్న గారి ఆధ్వర్యంలో, నా కుటుంబంలో పెద్దన్న మా కనకన్న గారు, కాంగ్రెస్ కార్యకర్తలకు పెద్దన్న కనకన్న గారు, కనకన్న గారి ఆశీస్సులుండే కార్యకర్తలు కూడా రేపు రాబోయే రోజుల్లో కూడా అన్ని వార్డులలో కూడా ఈ మొత్తం క్లీన్ షీట్ అయిపోతుంది అన్న ఇల్లందు మొత్తం. మీరు మమ్మల్ని కూడా గుర్తించి ఏ వార్డు గుర్తించి అందరికీ రేపు క్వార్టర్స్ గీటర్స్ అన్ని ఇవ్వాలని నేను కనకన్నని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.